మోకాళ్ల నొప్పులున్నాయని ఓ మహిళ వైద్యం కోసం ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్లగా ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చిన చికిత్స వల్ల వైద్యం వికటించి కాలు ఇన్ఫెక్షన్ కావడంతో బాధిత మహిళా కుటుంబీకులు తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా నేడు ఆర్ఎంపీ వైద్య క్లినిక్ ని సీజ్ చేసిన సంఘటన తాండూరు పట్టణంలో గురువారం చోటు చేసుకుంది. బాధిత కుటుంబీకుల వివరాల ప్రకారం యాలాల మండలం దౌలాపూర్ గ్రామానికి చెందిన లక్ష్మీబాయి అనే మహిళ గత కొన్నేళ్లుగా మోకాళ్ల నొప్పులతో బాధపడుతూ ఉంది. దీంతో వైద్యం కోసం తాండూరుకి రాగా తాండూరులోని పాత కోరె మార్కెట్లో ఉన్న డాక్టర్ ముఖీద్ను సంప్రదించింది. దీంతో 4-5 రోజుల పాటు డాక్టర్ ముఖీ వైద్యం చేసి మోకాళ్లలో చీము నిండిందని, అందుకు మోకాళ్లకు సూది మందులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. దీంతో కాలు పూర్తిగా చచ్చబడి నడవలేని పరిస్థితి నెలకొంది. గమనించిన కుటుంబీకులు ఆర్ఎంపీ డాక్టర్ను నిలదీయగా డాక్టర్ చేతులెత్తేశాడు. దీంతో పట్టణంలో ఉన్న మరో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లగా వారు హైదరాబాద్కు రిఫర్ చేశారు. వైద్యం వికటించిందని ప్రైవేట్ డాక్టర్ తెలపడంతో వారు అవాక్కయ్యారు. చికిత్స చేసిన ఆర్ఎంపీ డాక్టర్ చర్యలు తీసుకోవాలని తాండూరు పోలీస్ స్టేషన్లో లక్ష్మీబాయి కొడుకు హీరానాయక్ తాండూరు పట్టణంలో గత నెల 27వ తేదీన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఈ విషయంపై జిల్లా వైద్య అధికారులు కూడా ఫిర్యాదు అందగా గురువారం తాండూరుకి వచ్చిన జిల్లా వైద్య అధికారులు ఆర్ఎంపీ డాక్టర్ మొకిత్ నడిపిస్తున్న క్లినిక్ ను సీజ్ చేశారు. అదేవిధంగా బాధిత కుటుంబీకులు తమకు 4 లక్షల వరకు ఖర్చు జరిగిందని, తమకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఏ దవాఖానకు పోయినావు?
ఆ ఓన్ పేరు ఏమిదో ఏమో.
ఏమని పోయినావు? ఏమి ఇంజక్షన్ ఏమి ఇచ్చిండు?
ఈ మోకాళ్ళు వస్తుంది. మోకాళ్ళకు బయట బాగా అవుతుంది అని చెప్పి అందుకు పోయింది. పోతే నేను ఇట్లా మూడించి అది సిమ్ తీసానంటే సిమ్ తీసే ఊరికనే.
తర్వాత?
ఏం లేదు ఇక.
నొప్పి ఉన్నదా? నొప్పి?
నొప్పి చాలా ఉండదప్ప.
నడవనికి రాకొచ్చింది కదా?
ఎలా వాళ్ళు మనమడ.
లేస్తానే లేదు.
అసలు హాస్పిటల్లో 2 నెలలు అన్నీ ఉన్నదా?
లేదు.
పోయిండ్రు, తోలుకొచ్చిన.
రోజు.
మోకాలు నొప్పి ఉంటే పోయి చూసుకొచ్చినది. ఫస్ట్ కూడా బాగా అయింది.
మా డాడీ
రెండోసారికి ఇక ఇది అయిపోయింది.
మా డాడీ
ఇంటికి వచ్చి ఇచ్చిపోయాడు. ఇంటికి వచ్చి కూడా మళ్ళీ ఒకనాడు నేను మంచిగా చేస్తా అన్నాడు. మంచిగా లేదు, తెలియదు అంతే, మంచిగా ఏం తెలియదు. తినా నొప్పి అనేది ఏం పడకరాదు, మేము అట్లా దాన్ని.
ఫస్ట్ ఆమె ఒకతే పింఛను వచ్చింది, హాస్పిటల్కి పోయింది. ఆడ ఎవరో చెప్పినారని ముఖేష్ అని డాక్టర్ దగ్గర ఇంజక్షన్ తీసుకున్నది. ఇంజక్షన్ తీసుకున్న వల్ల కాలు వాపు వచ్చింది. 3 రోజుల తర్వాత ఆడనే తిరిగినాం, బాగా చేస్తా అన్నాడు. మళ్ళీ ఇంటికి కూడా వచ్చిండు. ఇంటికి వస్తే వస్తా అని రాలేడు. ఎవరు చెప్పక చెప్తా చెప్తా అంటే చెప్పలేడు, వస్తా అని రాలేడు. కాంప్లైంట్ కూడా ఇచ్చినాం. కంప్లైంట్ కేసు చేసుకోవటం చేసుకో అన్నాడు. అందువల్ల కలెక్టర్కి మన DO ఆఫీస్కి ఇచ్చినాం కంప్లైంట్. దానివల్ల ఎంక్వైరీకి వచ్చింది ఇప్పుడు. మళ్ళీ ఎంక్వైరీ చేసుకోకపోయిన దానివల్ల మాకు న్యాయం చేయాలని చెప్పినాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.